శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురే నమః. శ్రీ కామేశ్వరి దేవి నమః. నేను మీ సోమేశ్వర శర్మ. ముందుగా గోచారం. మేషంలో బుధుడు, వృషభంలో రవి, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, అలాగే మీనంలో శుక్రుడు, శని, రాహు, చంద్రుడు మకర, కుంభ, మీన రాశుల్లో సంచారం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ద్వితీయంలో రాహు, అష్టమంలో కర్కాటక రాశి వారికి ద్వితీయంలో కేతువు, అష్టమ రాహు, భాగ్యంలో శని, వ్యయంలో గురువు. ఇది గ్రహస్థితి. అయితే ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఎందుకంటే ద్వితీయంలో కేతువు, కుటుంబ స్థానంలో కేతువు, అష్టమంలో రాహు కొంతవరకు చికాకు పెట్టే విధంగా గోచరిస్తోంది. వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా వీరికి అన్నీ బాగుంటాయి. కాకపోతే ఇంట్లో మనశ్శాంతి అనేది కాస్త కరువు అవుతుంది. ఇటు చుట్టాలతో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు, పిల్లలతో కావచ్చు, భార్యతో కావచ్చు, ఏదైనా చెప్పలేము. మీరు ఒకటంటే వారు ఇంకోటి అంటారు. మీ మాటకి ఎప్పుడు విలువ ఇవ్వరు వాళ్ళు. మీ మాటను దాటి వారు సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం, అది మీకు చెప్పకపోవడం, దానివల్ల మా ఇంట్లో గొడవలు రావడం అనేవి జరుగుతుంటాయి. సరే, ఏదైనా సరే ఇంట్లో వాళ్ళే కదా అని సరిపెట్టుకుంటారు. కానీ బంధువులు కూడా మీకు మీ ప్రమేయం లేకుండానే వారు మీ మీద పెత్తనం చలాయించడం అనేది జరుగుతుంది. అది మీకు నచ్చదు. ఇటువంటి విషయ వ్యవహారాల్లో కరాఖండిగా చెప్తారు, ఎవరు జోక్యం నాకు అవసరం లేదు, నా వరకు నేను ఉంటాను అని చెప్పేసి. అటువంటి విషయ వ్యవహారాల్లో మీరు కరాఖండిగా ఉండడం కూడా చెప్పదగిన సూచనే. ఎందుకంటే మనకంటూ ఒక స్థానం సంపాదించుకుని కష్టపడడం ఎంతో ఒక మెట్టు మెట్టు ఎక్కి ఒక స్థాయిని సంపాదించుకున్న మీరు ఎవరు వచ్చి మిమ్మల్ని అజమాయిషి చేయడం అనేది మీకు నచ్చదు. అది కొంతవరకు చెప్తే బాగానే ఉంటుంది. ప్రతి ఒక్కటి మిమ్మల్ని టార్గెట్ చేస్తూ మిమ్మల్ని కించపరిచే విధంగా ఉండడం అనేది మీకు నచ్చదు. ఇటువంటి విషయ వ్యవహారంలో కరాఖండిగా చెప్తారు. అది చెప్పడం కూడా సమస్యమే, అది చెప్పడం కూడా సబబే. అయితే వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా కొన్ని మార్పులు చోటు చేసుకున్నప్పటికీ అభివృద్ధి అనేది నిదానంగా ఉంటుంది. అటువంటి విషయ వ్యవహారాలు మీకు బాగుంటాయి. ఉద్యోగంలో మారాలనుకుంటారు, మారే అవకాశాలు కూడా లేకపోలేదు. విదేశీ సంబంధించిన వ్యవహారాలు సానుకూల పడతాయి, ప్రాజెక్టులు చేతికి వస్తాయి. సినిమా పరిశ్రమ వాళ్ళకి ఈ వారం బాగుందని చెప్పొచ్చు. భాగ్యంలో శుక్రుడు శని మంచి ఫలితాలు ఇస్తాయి. విదేశీ యానం చేసే అవకాశాలు గోచరిస్తోంది. చిన్న పరిశ్రమ నుంచి పెద్ద పరిశ్రమ వరకు సినిమా ఇండస్ట్రీ వారికి ఈ వారం కొంతవరకు బాగుందనే చెప్పాలి. అలాగే సాఫ్ట్వేర్ రంగం వారికి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి, చిరు వ్యాపారస్తులకు, చిన్న స్థాయి హోటల్స్ వాళ్ళకి ఈ వారం బాగుంటుంది. అలాగే అకౌంటింగ్, చార్టెడ్ అకౌంట్స్కి, లాయర్లకి కొంతవరకు డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పచ్చు. చెయ్యని తప్పుకు నిందపడవలసి రావాల్సిన పరిస్థితి గోచరిస్తోంది. ఇటువంటి విషయ వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్త వహించడం చెప్పదగినది. రాజకీయ నాయకులకు పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. విదేశీ యానం చేయగలుగుతారు. అలాగే వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటారు. పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవడం కోసం అహర్నిశలు కష్టపడతారు. అయితే స్త్రీల వల్ల ఇబ్బంది పడే అవకాశం గోచరిస్తోంది. రాజకీయ నాయకులు ముఖ్యంగా స్త్రీల వల్ల కొంత జాగ్రత్తగా ఉండడం అనేది చెప్పదగిన సూచన. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. అయితే వచ్చిన అవకాశాలని చేజార్చుకుంటారు. అతి విశ్వాసం, అతి నమ్మకం కూడా మంచిది కాదు. అన్నీ నాకే తెలుసు, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు అనే ధోరణి ఉంటుంది. ఏదైనా సరే గురువుల మాట, తల్లిదండ్రుల మాట విన్నవాళ్ళు ఎప్పుడు చెడిపోలేదు. కాబట్టి మనకు అన్నీ తెలిసినా సరే వారు చెప్పిన మాటని కొంతవరకు ఆచరించినట్లయితే మంచి ఫలితాలు సాధించగలుగుతారు. విదేశాలకు వెళ్ళాలన్న మీ కల నెరవేరుతుంది. వీసా లభిస్తుంది. గ్రీన్ కార్డు కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి గ్రీన్ కార్డు లభిస్తుంది. విదేశాల్లో ఉండి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ వారం ఉద్యోగం వచ్చే అవకాశం గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే ఆరోగ్యపరమైన సమస్యలు ఇబ్బంది పెడతాయి. వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా తట్టుకుని ఒక ఆది పరాశక్తిలా మీరు ముందుకు వెళ్తారు. అది అందరూ మిమ్మల్ని చూసి భయపడే విధంగా ఉంటుంది. ఎందుకంటే ఎవరిని మీరు కేర్ చేయకుండా మీరు ముందుకు వెళ్ళడం అనేది అసాధ్యం. కానీ అది ముందుకు వెళ్తారు మీరు. అటువంటి ఎన్ని క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా కూడా అన్ని దాటుకుని ఒక స్థాయిని మీరు సంపాదించుకోగలుగుతారు. అది అందరికీ నచ్చదు. బయట వాళ్ళు ఎందుకు, ఇంట్లో వాళ్ళకే నచ్చదు. కానీ అవి ఏం పట్టించుకోకుండా మీకున్న సంకల్ప సిద్ధితోటి ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి కొంతవరకు మిశ్రమ ఫలితాలున్నా కొంతవరకు బాగుందని చెప్పచ్చు. మంచి ఫలితాలు సాధించడానికి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకము, అలాగే సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఎందుకంటే అష్టమంలో రాహు అంత మంచిది కాదు, కొంతవరకు ఇబ్బంది పెట్టే విధంగా గోచరిస్తుంది. అలాగే ద్వితీయంలో కేతువు కాబట్టి వినాయకుడికి అభిషేకాలు చేయడం, సుబ్రహ్మణ్య స్వామికి హోమాలు చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 3, కలిసి వచ్చే రంగు మెరూన్. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు గురువారం కానీ శనివారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ముందుగా గోచారం. మేషంలో బుధుడు, వృషభంలో రవి, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, అలాగే మీనంలో శుక్రుడు, శని, రాహు, చంద్రుడు మకర, కుంభ, మీన రాశుల్లో సంచారం. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి జన్మరాశిలో కేతువు, సప్తమ రాహువు, అష్టమ శని, ఏకాదశిలో గురువు. వీరికి ఈ వారం కొంతవరకు మంచి ఫలితాలని చెప్పవచ్చు. సప్తమంలో కేతువు కొంతవరకు మంచి ఫలితాలు ఇస్తారు వీరికి. అయితే ప్రతి ఒక్క విషయంలోనూ అందరినీ నమ్మి మోసపోవద్దు. అప్పులు ఎవరికి ఇవ్వద్దు. వచ్చిన ధనాన్ని సద్వినియోగపరచుకోండి. మీకంటూ గుర్తింపు లభిస్తుంది. అలాగే ధనం కూడా వస్తుంది. ఆ ధనం వచ్చిన ధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం అనేది ఏర్పడుతుంది. వాటి విషయంలో దూరంగా ఉండాలి. అలాగే ఒక ఇల్లు కొనాలనుకుంటారు, ఈ వారం అది నెరవేరుతుంది. వృత్తి ఉద్యోగాల్లో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా మంచి అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తోంది. విదేశీ వ్యవహారాలు అనుకూలిస్తాయి. చార్టెడ్ అకౌంట్స్, లాయర్లకి, డాక్టర్లకి మంచి కాలం అని చెప్పొచ్చు. రావాల్సిన ప్రాజెక్టులు అనుకోకుండా ఆకస్మికంగా రావడం ఇది ఒక సంతోషకరమైన విషయం అని చెప్పొచ్చు. ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు పెడతాయి. వాటిని జాగ్రత్తగా పరిశీలించుకోవడం చెప్పదగిన సూచన. బంధువర్గంలో శుభకార్యాలు, అలాగే బంధువులతో కలిసి శుభకార్యాలు పాల్గొంటారు. పిల్లాడికి లేదా అమ్మాయికి మంచి సంబంధం కుదురుతుంది. ఆ సంబంధ విషయంలో నలుగురు జోక్యం అవసరం లేదని మీకు మీరుగానే కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. అది మంచి పరిణామం చెప్పవచ్చు. ఏది ఏమైనా సరే ఇరు కుటుంబాలు పరిశీలించుకుని అన్నీ బాగున్న తర్వాతే ముందుకు వెళ్ళండి. మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే లాభంలో గురు సంచారం వల్ల కొంతవరకు మొండిగా బాకీ పడిన డబ్బులు ఏవైతే రావాలో అవి ఈ వారం వచ్చే అవకాశం గోచరిస్తుంది. ఏది ఏమైనప్పటికీ వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా వీరికి సానుకూల పరిస్థితులు ఉన్నా ఏది ఏమైనప్పటికీ వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా బాగుంది వీరికి. అలాగే ఒక ఫ్లాట్ కానీ ప్లాట్ కానీ కొనుగోలు చేస్తారు. అది జీవిత భాగస్వామి పేరు మీద పెట్టి రేపొద్దున అలాగే ఫ్లాట్ కానీ ప్లాట్ కానీ కొనుగోలు చేస్తారు. ఆస్తి వ్యవహారాల విషయంలో ఒక ఆస్తి విషయ వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. ఎప్పటి నుంచో నలుగుతున్న కోర్టు వ్యవహారంలో ఒక ఆస్తి మీకు ఈ వారం వచ్చే అవకాశం గోచరిస్తుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు ఈ వారం అనుకూలంగా ఉంది. అయితే సప్తమలో రాహు సంచారం, జన్మరాశిలో కేతు సంచారం వల్ల కొంత అనుచిత నిర్ణయాలు తీసుకోవడం అనేది జరుగుతుంది. వాటిని క్షుణ్ణంగా పరిశీలించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు పెద్దవారి సలహాలు, సూచనలు తీసుకోవడం ఎంతైనా ముఖ్యం. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి, విదేశాల్లో ఉండి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగ అవకాశాలు బాగా కలిసి వస్తాయి. ముఖ్యంగా వైద్య వృత్తులు ఉన్న వారికి, చార్టెడ్ అకౌంట్లు ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ఈ రాశిలో నియమించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూల పరిస్థితులు ఉన్నాయి. అలాగే నలుగురిలోనూ పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోగలుగుతారు. అయితే ముక్కుసూటి ధోరణి అనేది ఏర్పడుతుంది. ఎవరు ఎన్ని చెప్పినా మీ ధోరణి మీరు మార్చుకోరు. అటు జీవిత భాగస్వామితో కూడా విభేదాలతోటి నిండిన ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఎంతమంది ఎన్ని చెప్పినా సరే నా ధోరణి ఇలాగే ఉంటుంది, నేను ఇలాగే ఉంటాను అని ఒక ధోరణికి వచ్చేస్తారు. అది కొంచెం మార్చుకోకపోతే కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఏదేమైనా సరే మీ స్వయంకృత అపరాధం వల్లే ఉంటుంది. ఎవరు ఏమీ చేయవలసిన అవసరం లేదు, ఎవరు ఏమి చెప్పాల్సిన అవసరం కూడా ఉండదు. నేను జాతక పరిశీలన చెప్పేటప్పుడు కొంతమంది రాసులకు బాగుంటుంది, కొంతమందికి బాగుండదు. ఇది అందరికీ ఇలాగే ఉంటుంది అనే ధోరణి కూడా కాదు. ఎందుకంటే గోచారాన్ని బట్టి చెప్పడం జరుగుతుంది రాశి ఫలితాలు. మిగతావి ఏవైతే ఉన్నాయో వారి వారి జాతకాన్ని బట్టి ఉంటుంది. కొంతమందికి బాగుందా బాగులేదా అనేది వాళ్ళ జాతక పరిశీలన చేసి చూడబట్టే ఉంటుంది. కాబట్టి ఇవి కొంతవరకే ఫలిస్తాయని చెప్పి గ్రహించగలరు. అలాగే విదేశీ సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, గ్రీన్ కార్డు కోసం, H1B కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. చిరు వ్యాపారస్తులకు, సినీ రంగాల వారికి, చార్టెడ్ అకౌంట్స్, పౌల్ట్రీ రంగం వారికి, చిరు వ్యాపారస్తులకు, కూరగాయల వ్యాపారస్తులకు, కాస్మెటిక్స్, బ్యూటీషియన్స్ వీరికి ఈ వారం అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. అయితే బంధువర్గంలో మీ పేరు ప్రఖ్యాతులు చెడగొట్టే విధంగా కొంతమంది ప్రయత్నిస్తుంటారు. వాటిని జాగ్రత్తగా పరిశీలించి వాటిని తిప్పికొట్టే విధంగా ప్రయత్నించడం అనేది చూసుకోవాలి. ఎందుకంటే మీరు అందరికీ బాగుండాలి, మీరు బాగుండాలి, వాళ్ళు బాగుండాలని కోరుకుంటారు. కానీ మీ ఎదుగుదలను చూసి వారు లేని వాళ్ళు ఎక్కువగా ఉంటారు. కాబట్టి వాటి విషయంలో జాగ్రత్త వహించండి. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయడం, అలాగే కాలభైరవ రూపం మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన. వీరికి అష్టమ శని, సప్తమంలో రాహువు, జన్మరాశిలో కేతు సంచారం, కొంత ఇబ్బందికరమైన వాతావరణం అప్పటికీ కొంత మంచి ఫలితాలే సంప్రాప్తిస్తాయి. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి ఎక్కువ ఆరాధన చేయండి. అలాగే సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో నియమించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 1, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఆదివారం కానీ శుక్రవారం అడిగిన వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.